హాయ్ అండి, welcome to my channel. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అసలు మర్చిపోవద్దే. ఊరికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే బ్లాగ్ అనమాట. నాకు 3 రోజులు ఏమో అవుతుంది వీడియో అయితే పెట్టలేదు కదా. నేను ఊరు నుంచి వస్తే మనం ఇంకా నీరసించిపోతాం. జర్నీ చేస్తే తెలిసిందే కదా, ఎవరికైనా అంతే. లాంగ్ జర్నీ చేసినామంటే కొంచెం హెల్త్ అయితే బాగుండదు కదా. జర్నీ పడని వాళ్ళకి మాత్రమే, జర్నీ పడే వాళ్ళకి ఏముండదు. ఆ నెక్స్ట్ డే అయితే వీడియో స్టార్ట్ అయితే చేసిన. ఉదయాన్నే టీ అయితే ఉండాల్సిందే ఖచ్చితంగా. టీ అయితే చేస్తున్నా. నిజంగానే ఈరోజు టీయే పెడుతున్నా. రోజు టీ అని చెప్తాను కదా, బ్రూ తాగుతాను యాక్చువల్గా అయితే కాఫీ. వీటికి వస్తే మాత్రం ఎప్పుడన్నా ఒకసారి టీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను నేను. ఇంట్లో ఉంటుంది టీ పొడి. టీ అయితే పెట్టేసుకున్నా. ఊరి దగ్గర నుంచి మా బావ వచ్చేటప్పుడు అవి ఏమంటారో నాకు తెలియదు. వచ్చిన తర్వాత అడిగినా వీటిని ఏమంటారు బావా అని చెప్పేసి. నాకే చాలా భయం వేసింది. ఫస్ట్ పాము పిల్లలు అనుకున్నా నేను. చేపలు అవి ఎండు చేపలంట, ఉప్పు చేపలని అన్నాడు మా బావ అయితే. దాన్ని ఏమంటారు అన్నది కామెంట్ చేయండి. వాటిని శుభ్రం చేసి పెట్టమని చెప్పాడు అనమాట. చిన్న చిన్నగా కట్ చేసి పీసుల్లాగా పెట్టమని చెప్పాడు. దాన్ని ట్రై చేయడానికి చాలా టైం పట్టింది నాకు. ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు కూడా నేను తినలేదు, నాకు తెలియదు కూడా. ఎప్పుడన్నా బావ తెచ్చుకున్నా కూడా నేను లేనప్పుడే తెచ్చుకుంటాడు, ఎందుకంటే నేను తినను కాబట్టి. వాటి స్మెల్ కూడా ఎక్కువగా ఉంటుంది. రొయ్య పొట్టు అయితే తెలుసు కానీ ఇదైతే తెలియదు అనమాట. అదొక్కటే తెలుసు నాకు రొయ్య పొట్టులో. మా బావ అయితే వాటిని ఉప్పు చేపలు అంటారు, వాటిలో ఉప్పు ఎక్కువ ఉంటుంది అన్నాడు. అదే పప్పు చారు ఉప్పు చేప అంటారు కదా. ఫస్ట్ టైం అయితే చూసిన అబ్బా, వాటిని ఉప్పు చేపలు అని అంటారా ఏమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు తెలిసింది ఏంటైనా. వాటిని నీట్గా తలలు తోకలు తీసేసి అదంతా ఉంటుంది కదా, అదంతా తీసేసి నీట్గా అయితే బాక్స్లో స్టోర్ చేసి పెట్టేస్తున్నాను. ఇంతకుముందు నేను లేను కాబట్టి మా బావ అయితే రొయ్య పొట్టు తెచ్చుకున్నాడు. చిన్న చిన్న చేపలు అంట అవి. అవి కూడా నేను ఫస్ట్ టైం చూస్తూ ఉన్నా. మా ఆయనకి నా నాన్ వెజ్ ఐటమ్స్లో అన్ని రకాలు తెలుసబ్బా, నాకైతే చాలా మటుకు తెలియదు. ఆ చికెను, ఆ మటను, ఆ ఫిష్ తప్ప. ఫిష్ కూడా నేను తిననే తినను అసలు. ఆ చికెనే ఎక్కువగా తింటా. ఇంకా ఈ మధ్య మటన్ కూడా తింటా ఉన్నా. తినద్దు మటన్ అయితే అంటున్నారు కదా, మానేద్దాం అనుకుంటా ఉన్నా నేను. నాకు ఇష్టం ఉండదు, మా ఆయన తెస్తాడనమాట. చికెన్ ఆయనకు నచ్చదు. ఎండు చేపలు అయితే మొత్తం నీట్గా నాకు అప్పచెప్పినాడు. అసలు నాకు ఆ పనే చేత కాదు, కానీ ఎలాగో అలా చేసినా అనమాట. మా బావ చెప్తే చేయకుండా ఉంటానా? మా ఆయనకి నాన్ వెజ్ పిచ్చి మాత్రం చాలా ఉందబ్బా. ఇది రొయ్య పొట్టు అనమాట చూపిస్తున్నా. చిన్న చిన్న చేపలు, వాటితో ఏదన్నా కర్రీ చెయ్యి అన్నాడు. చాలా రోజులైందంట తెచ్చి, అవి చీమలు పట్టినట్టుగా ఉన్నాయన్నమాట. శుభ్రం చేసి పెట్టేసుకున్నాను, త్వరగా పని అయిపోతుంది అని చెప్పేసి. టీ అయ్యేలోపు టీ అయితే తాగుతున్నాను నేను. ఇంకా టీ తాగితేనే అబ్బా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత ఏ పనైనా నిదానంగా చేసుకోవచ్చు. ఇల్లంతా క్లీనింగ్ అయితే సగం అయిపోయింది, సగం అయితే ఉండిందనమాట. సామాన్లు అయితే కొన్ని నాకు అవసరమైన మటుకు క్లీన్ చేసుకున్నాను, మిగతావైతే అలానే ఉన్నాయి. మళ్ళీ క్లీన్ చేయొచ్చులే సామాన్లని. మాకే పెద్ద సామాన్లు ఏం లేవులేండి, ఇద్దరమే ఉంటాం కదా. నేను ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి అటు ఇటు తిరుగుతూ ఉంటాను కాబట్టి ఎక్కువ ఏం పెట్టుకోలేదు మేము. ఇంకా మా దగ్గరకు వచ్చేది కూడా తక్కువనే. మా అమ్మ వాళ్ళ జర్నీ చేయలేరు కాబట్టి మా ఇంటి దగ్గరికి ఎప్పుడు రాలేదు. నా పెళ్ళైన ఇన్నేళ్ళల్లో మా అమ్మ మేము రెంట్కున్నప్పుడు పిలుస్తానే ఉంటాను, రామ్మ ఒకసారి వచ్చి ఒక 10 రోజులన్నా ఉండిపోదురు అని. ఎప్పుడే కానీ రాలేదు. ఫస్ట్లో నా పెళ్ళైన కొత్తల్లో మేము తోగుటాలో ఉన్నప్పుడు అమ్మ అయితే అమ్మ నాన్న ఇద్దరు వచ్చి బావ దగ్గర వదిలిపెట్టిపోయినారు. ఇంకా అంతే, ఇంతవరకు ఇంకా వచ్చిందే లేదనమాట.
మొత్తం మిక్సీ కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది. మా ఆయన ఇంకా మిక్సీ పడితే ఎట్లుంటుంది అంటే మొత్తం కిందనే ఉంటుంది, మిక్సీలోంచి అంతా బయటికి వచ్చేటట్లు చేసాడు అనమాట. ఆ మిక్సీ కూడా చాలా గలీజ్గా ఉండింది. నేను ఫస్ట్ ఇంతకుముందు ఒక 4 months 3 months అనుకుంటా, అంతకుముందు వీడియో అంతా పెట్టింటి కదా ఇల్లంతా క్లీనింగ్ అని, అందుకే ఈసారి ఏం పెట్టలేదు, నార్మల్గా నేను చెప్తున్నా అనమాట. ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను. మధ్యాహ్నానికి అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇంకా బాగా అక్కడ తినంటాడు కాబట్టి నేను ఒక్కదానికే కదా అని చెప్పేసి అనుకున్నా. కర్రీ అయితే మధ్యాహ్నమే చేసేస్తున్నా. ఎండు రొయ్యలు అంటారు కదా, చిన్న చిన్న రొయ్య పొట్టు ఉంటుంది, వాటితో కర్రీ చేస్తూ ఉన్నా. ట్రైపాడ్ సరిగా పెట్టుకోలేదు నేను, నాకు అర్థమే కాలేదు. ఆ టైంలో నాకు కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి, బాగాలేదని చెప్పేసి లైవ్ ఆఫ్ చేసిన కదా, ఆ టైంలో చేసిన అనమాట. ఏదో ఒకటి చేసుకొని తినాలి కదా అన్నట్టుగా, అందుకే ట్రైపాడ్ సరిగా ఉందా లేదా అని కూడా నేను చెక్ చేసుకోలేదు. అదో ఎండు చేపలు కొంచెము, రొయ్య పొట్టు కొంచెం ఫస్ట్ అయితే వేయించేసుకుంటాము. కొంతమంది ఆయిల్ కూడా వేసి వేయించుకుంటారంట. నేనైతే ఆయిల్ ఏం వేయనండి, వట్టిగా డ్రై చేస్తాను అనమాట. వాటిని వేయించేస్తాను. వేయించిన తర్వాత పక్కన పెట్టేసుకొని వాటి తలలు తోకలు ఉంటాయి కదా, అవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. వాటికి చిన్న చిన్న ముళ్ళులా కుచ్చుకున్నట్టుగా ఉంటాయి, మనం తినేటప్పుడు ఆ పంటి కింద పన్న కుచ్చుకున్నట్టుగా అనిపిస్తాయి అనమాట. అందుకే తలలు తోక రెండు తీసేసి నీట్గా ముందే క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే తర్వాత అయినా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే వేయించిన తర్వాత నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని వాటర్లో అయితే కడిగి దాంట్లో అయితే కూరలో వేస్తానన్నమాట. చాలా బాగుంటుంది రొయ్య పొట్టు, ఆ స్మెల్కే ఎక్కువ తినచ్చు. నాకు ఇది ఒక్కటే తెలుసు అనమాట. ఇది కూడా మా జే చేస్తుండే కాబట్టి ఆమె అన్ని రకాలు చేస్తుంది, నాకైతే ఇదే ఎక్కువ ఇష్టము. అన్నీ నీట్గా క్లీన్ చేస్తున్నాను నేను అక్కడైతే. చాలా టైం పడుతుంది, చాలా కొంచెం ఓపికగానే చేసుకోవాలి. చిన్న చిన్నగా ఉంటుంది కదా రొయ్య పొట్టు, కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. ఆయిల్ can అయితే క్లీన్ చేయలేదు, ఇంకా క్లీన్ చేయాలి, డస్ట్గా ఉందన్నమాట. అది కూడా ఆయిల్ కొంచెమే ఉంది, అది అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుందులే అంటే ఆయన అలాగే పెట్టేసిన. వీడియో అయితే కనిపించలేదు కాబట్టి నేనే చెప్తాను వాటిలోకి ఏం వేసుకున్నాను అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని కొంచెం ఉల్లిపాయలు ఎక్కువనే పడతాయి దీంట్లో, ఎక్కువ ఉల్లిగడ్డనే వేసుకుంటాం మేమైతే. కొంతమంది టమాటా ఎక్కువ వేసుకుంటారు, టమాటా రొయ్య పొట్టు అంటారు. మేమైతే ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువగా 2-3 ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకొని ఉప్పు వేసి వేయించిన తర్వాత టమాటాలు అయితే 2 వేసినాను చిన్న చిన్నగా కట్ చేసుకొని. టమాటా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అలా అన్నీ వేసుకుంటాను అనమాట. కర్రీ అయితే చాలా బాగుంటుంది. నాకైతే ఒక ముద్ద తినే దగ్గర 2 ముద్దలు తింటామన్నమాట, ఎక్కువగా తింటాము. ఈ మధ్యకాలంలో రొయ్య పొట్టు తినక చాలా రోజులైంది. మా ఇంట్లో వాళ్ళు తినరు. మా అమ్మకి కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉందన్నమాట. ఈ రొయ్య పొట్టు, ఎండు చేపలు అవి తింటే ఆమెకి ఎక్కువ అవుతాయని చెప్పేసి అమ్మ కోసం మేము కూడా తినం మేము. ఇక్కడైతే ఇంకా బాగా చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా మా ఇంట్లో వారానికి ఒకసారి రొయ్య పొట్టు అయితే ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి వేయించుకున్నాను. స్టార్టింగే వేసి వేయించుకోవచ్చు. నేనైతే ఉల్లిగడ్డలు వేసిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించి తర్వాత టమాటా, ఉప్పు, పసుపు, కారం అన్నీ అయితే వేసి వేయించేస్తున్నాను. అవి వేగిన తర్వాత మనం రొయ్య పొట్టు వేసుకోవాలి. దాంట్లో కొంచెం కొబ్బరి పొడి కూడా కలిపాను నేను.
కొబ్బరి పొడి చాలామంది వేసుకోరు కదా, నేనైతే కొబ్బరి పొడి కొంచెం వేస్తాను. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినాం కాబట్టి ఎల్లుల్లిపాయలు ఏం సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు. ఇంకా అవైతే కడిగేసి వాటిలో వేసుకొని తర్వాత కొంచెం వాటర్, అంటే మనకి వాటర్గా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేదు అలానే ఉండాలి గ్రేవీ లాగా అనుకుంటే అలానే కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరన్నా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి ఉడికేటప్పుడు. ఇంకా అంతే, చాలా సింపుల్, చాలా ఈజీగా అయిపోతుంది. ఈజీగా అయిపోతుంది కర్రీ, చాలా బాగా ఉంటుంది అనమాట. ఎంతమందికి తెలుసు అన్నది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. తెలిసే ఉంటుంది అనుకుంటా ఆల్మోస్ట్ అందరికీ కూడా రొయ్య పొట్టు అంటే. లాస్ట్లో ధనియా పౌడర్ వేసి కొత్తిమీర వేసి దించేసుకోవడమే. నేను కొంచెమే వాటర్ వేసినా, ఎక్కువగా వాటర్ వేయలేదనమాట. మా ఆయన కొంచెం బాగా ఎక్కువగా ఉంటే ఇష్టం అనమాట. అందుకు చాలా బాగా వచ్చింది కర్రీ అయితే మాత్రం. మా ఇంట్లో పనులు అయితే చాలా వరకు అట్లనే ఉన్నాయి. బయట కనిపిస్తుంది కదా అక్కడ అన్ని సామాన్లన్నీ తీసి సింక్లో వేసిన, క్లీన్ చేయలేదనమాట. అన్నీ క్లీన్ చేసుకొని సర్దుకోవాలి. ఇంకా పేపర్స్ తెమ్మని చెప్పినా మా ఆయన పేపర్స్ కూడా తేలేదు, మర్చిపోయి వచ్చినాడంట. సామాన్లు కొన్ని కొన్ని అయితే తెచ్చుకున్నాము, ఎక్కువ తేలేదు. ఇంకా నెల రోజులు ఇంటి దగ్గర ఉంటే ఎట్లుంటుంది, ఇంకా ఇంట్లో అన్నీ కథం అనమాట, ఏమీ లేవు. అన్నీ నిదానంగా తెస్తున్నాడు కొన్ని కొన్ని. నేనైతే వైట్ రైస్ పెట్టేసుకున్నాను మధ్యాహ్నమే తినడానికి. ఇంకా నైట్కి కూడా మా బావకి చపాతీ చేయొచ్చులే అని చెప్పేసి. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అండి. ఇంతవరకు ఓపిక్గా వీడియో కనుక విన్నట్లయితే అందరికీ కూడా thank you so much. ఏవైనా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోలో మిస్టేకే ఉంది, ఎందుకనంటే కెమెరా కనిపించలేదు, వీడియో తర్వాత చూసుకున్నాను. బట్ ఏమంటే వీడియోస్ లేవు కదా అని చెప్పేసి నేను పోస్ట్ అయితే చేస్తున్నా, ఏమనుకోవకండి. ఖచ్చితంగా వీడియో అంతా చూసి మంచి కామెంట్ అయితే పెట్టండి. ఇప్పటి నుంచి కొంచెం సెట్ చేసుకుంటాను కెమెరా అదంతా కూడా మంచిగా వస్తుందా లేదా వీడియో అని ఒకటి రెండు చూసుకుంటా అనమాట. కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి నేను అంతగా అబ్జర్వ్ చేయలేదు. ఉదయం కనిపిస్తుంది కదా అని చెప్పి అలానే పెట్టేసిన, బట్ మధ్యాహ్నం వీడియో కనిపించలేదు, హ్యాండ్ ఇచ్చిందనమాట. మొత్తానికైతే కర్రీ ఇది ఇలా ఉందన్నమాట. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం అసలు మర్చిపోవద్దు. Thanks for watching అండి.